హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలో నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈ రోజైతే నేను కాకరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. కాకరకాయ ఊరగాయ పచ్చడి అనమాట. మనకి సీజన్తో పని లేకుండా ఎప్పుడు అవైలబుల్గా అంటే రెడీగా దొరికే ఈ కాకరకాయలతోటి అలాగే మన ఇంట్లో ఉన్న మసాలాతోటి ఈ పచ్చడి అయితే ఎలా చేసుకోవాలో చూడండి. చాలా కమ్మదనంగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఒక అరకిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం మనం ఇలా పచ్చళ్ళు పట్టేటప్పుడు ఏ పచ్చడైనా, టమాటా అయినా, ఏదన్నా ఇలా కాకరకాయ అయినా, ఇంకే కాయలతోటైనా మనం పచ్చడి పెట్టేటప్పుడు ఎక్కువ క్వాంటిటీతో కాకుండా ఇలా సింపుల్గా పావు కిలోతోటైనా లేదా హాఫ్ కిలో, అంటే నాకు తెలిసి పావు కిలోతోటి స్టార్ట్ చేస్తే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా కుదిరితే మళ్ళీ ఆ నెక్స్ట్ టైం కిలోతోటి అయితే చేసుకోవచ్చు అనమాట. అలాంటిది ఈరోజైతే నేను కాకరకాయ పచ్చడి అయితే పడుతున్నాను. చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం ఏంటంటే ఇది చేదుగా ఉంటుందని చాలామంది ఇది తినరనమాట. అలాంటిది ఇది మనం చేసే ప్రాసెస్లో చేస్తే పచ్చడి చాలా కమ్మదనంగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదైతే నేను తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. ఇది పైన ఉన్న ఈ స్కిన్ అనేది తీయకుండా ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూడండి. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఒక 5 అయితే వచ్చినాయి అనమాట. నీట్గా వాటర్లో కడుక్కున్న తర్వాత తడి ఏమి లేకుండా మనం కాటన్ క్లాత్ తోటి అయితే తుడుచుకోవాలి. లేదా ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టి, అంటే తుడిచిన తర్వాత ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. లేదా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అప్పుడైనా ఒక గంట సేపు అయితే మనం తడి ఏమి లేకుండా ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు అనమాట. బాగా అసలు చెమ్మ ఏమీ లేకుండా చూసుకోవాలి. అలా కొంచెం చెమ్మగా ఉన్నా కూడా మనకి అంటే తడి తగిలినా ఆ పచ్చడి అయితే బూజు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇదిగండి ఆ వైపు ఈ వైపు ఇవి ఉంటాయి కదా, ఈ అంటే కాడ అవన్నీ తీసేసిన తర్వాత ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అది చిన్న ముక్కలైతే మనకి ఈ చిదురైపోతుంది అనమాట. ఇలా ముక్కలుగా ఉంటే ఏంటంటే పచ్చడి ఊరే కొద్దీ ఈ ముక్కలు అనేవి కొంచెం పెద్దగా ఉండటంతో బాగుంటుంది అనమాట. మనకి రైస్లో కలుపుకోవటానికి కూడా ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం అయితే ఈ సైజులోకి అయితే కట్ చేసుకున్నాను. ఒక గంట తర్వాత నేను అంటే ఫ్యాన్ కింద ఈ ముక్కలన్నీ కట్ చేసుకొని బాగా చమ్మేం లేకుండా ఆరబెట్టుకున్నాను అనమాట. లేదా మనం కాయలు అంటే ఇవి కొంచెం గరుకులు అంటే బొబ్బలు బొబ్బలుగా ఉంటాయి కదా, లోపల ఎక్కడొకక్కడ కొంచెం నెమ్మనేది అంటే తేమ అనేది ఉంటుంది అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత సపరేట్గా మనం క్లాత్ తోటి ఆ క్లాత్లో ఆరబెట్టుకుంటే ఈ చెమ్మ మొత్తం పోతుంది అనమాట, ఆరిపోతుంది. ఇప్పుడైతే ఇదిగోండి గంట తర్వాత నేను ఇప్పుడైతే పచ్చడి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఐటమ్స్ నేను చేస్తూ చూపిస్తాను అనమాట. ఇవి హాఫ్ కిలో కదా, ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. లోపల ఉన్న ఈ కండకి పట్టున్న ఈ గింజలు, ఈ కండ మొత్తం అయితే ఇలా సపరేట్ అయితే చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇవి ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అంటే ఈ ముక్క అలాగే ఈ గింజలు సపరేట్గా చేసుకోవడం వల్ల మనకి త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే పచ్చడి ఎలా చేసుకోవాలో చూడండి. ఇక్కడైతే ఇదిగండి చింతపండు ఒక 50 గ్రాములు, అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నాను. ఇందులో గింజలు అలాగే ఈ పీచులు ఉంటాయి కదా, అవి లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాగా నానిన తర్వాత మనకి చింతపండు బాగా నానాలంటే వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే మనకి త్వరగా నానిపోతుంది. అలాగే వేడి నీళ్ళల్లో అయితే మనం ఇలా పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు ఉడికించుకుంటే బాగా నానిపోతుంది. అలాగే మనకి పచ్చడి కూడా బూజు రాదనమాట. చింతపండులో ఇలా కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను. అంటే కొద్దిగా చింతపండు మునిగేదాకా కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే ఈ నీళ్లు వేడిగా వచ్చేదాకా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఈ చింతపండు బాగా ఉడుకుతుంది. అలాగే త్వరగా నానిపోతుంది. మెత్తని పేస్ట్గా పట్టుకోవాలన్నమాట బాగా చల్లారిన తర్వాత. ఇప్పుడైతే చింతపండు బాగా వేడి నీళ్ళల్లో ఉడికేలోపు ఇక్కడైతే ఇదిగండి ఇంకా స్టవ్ మీద అయితే నేను పచ్చడి ప్రాసెస్ అయితే చేస్తున్నాను. పచ్చడికి బాగా మనం ఎప్పుడైనా ఊరగాయ పచ్చడి పట్టుకోవాలంటే ఖచ్చితంగా వేరుశెనగ పప్పు నూనె అయితే పోసుకోవాలన్నమాట. అంటే దీనికి కొలత అంటే ఏం లేదు, ఇవి ఫ్రై చేసుకున్న దాంట్లోనే తాలింపు వేస్తాను. అలాగే పచ్చడి పట్టిన తర్వాత మునిగేదాకా ఆయిల్ పోసుకోవాలి. అలాగే ఒక 2 డేస్ ఆగిన తర్వాత అంటే 2 రోజుల తర్వాత మళ్ళీ ఆ పచ్చడి అంతా కలుపుకొని కొంచెం ఆయిల్ తగ్గితే మళ్ళీ అదే పల్లి ఆయిల్ మళ్ళీ వేడి చేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఎప్పుడు కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండేటట్టుగానే చూసుకోవాలి ఏ పచ్చళ్ళైనా. ఇప్పుడైతే పచ్చడి ప్రాసెస్ అయితే చూద్దాము. ఇదిగండి ఇక్కడ ఒక గ్లాసు ఈ పల్లి ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది వేరుశెనగ పప్పు నూనె కదా, అందుకని కొంచెం పొంగు వచ్చినట్టుగా ఉంటుంది. ఇదిగండి ఈ ముక్కలు ఇందులో అయితే బాగా ఎర్రగా వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. అసలు పచ్చిగా ఏమి లేకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు ఈ నూనెలో అయితే బాగా వేపుకోవాలి. ఇది పల్లి ఆయిల్ అనమాట, బాగుంటుంది. లేదా పప్పు నూనె కూడా బాగుంటుంది. నాకైతే ఈ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. అదే పప్పు నూనె ఆ స్మెల్ అయితే పడదు. అందుకే నేను ఈ వేరుశెనగ పప్పు నూనెతోటి ఈ పచ్చడి అయితే పడుతున్నాను. దీంతో కూడా చాలా బాగుంటుంది. ఈ రెండిట్లో ఏదైనా అంటే పప్పు నూనె కానీ అలాగే వేరుశెనగ పప్పు నూనె. మామూలుగా మనం డైలీ సన్ఫ్లవర్ ఆయిల్ అలాగే నార్మల్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ తోటి మనం పచ్చళ్ళు పట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పచ్చడి టేస్ట్ బాగుండదు అనమాట. ఇప్పుడైతే ఇదిగండి బాగా కొద్దిగా లేట్ అయిపోతుంది. ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా దగ్గర ఉండి ఫ్రై చేసుకోవాలన్నమాట. లేకపోతే ఇవి మాడిపోతాయి, లేదంటే అంతగా యాగం అనమాట. నిదానంగా కొంచెం లేట్ అయినా కూడా ఇవి దగ్గర ఉండి మనం చాలా ఇంట్రెస్ట్గా అయితే పచ్చడి చేసుకోవాలనుకుంటాం కదా, అందుకని ఇవి దగ్గర ఉండి ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే చూసారా, ఈ కలర్ లాగా వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంతకన్నా మనం ఎక్కువగా అయితే ఉంచుకోకూడదు అనమాట. బాగా క్రిస్పీగా రెడీ అయిపోతాయి అనమాట. అందుకని ఈ సైజులో అయితే మనకి పచ్చడి 2 రోజుల తర్వాత ఊరే కొద్దీ, అంటే ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ పచ్చడి టేస్ట్ రుచిగా ఉంటుంది. అలాగే ముక్క కూడా మనకి రైస్లో కలుపుకొని తినేటప్పుడు బాగా మెత్తగా పచ్చిదనం అనేది ఎక్కడా లేకుండా బాగుంటుంది అనమాట. అదే ఎక్కువ ఫ్రై అయినా బాగుండదు, అలా తక్కువగా ఫ్రై అయినా పచ్చడి బాగుండదు అనమాట, బూజు వచ్చేస్తుంది. అందుకని ఈ కలర్లో అంటే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ముక్కలైతే ఫస్ట్ పావు కిలో ముక్కలైతే ఫ్రై చేసుకున్నాను. అలాగే ఇంకో పావు కిలో ముక్కలైతే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇలా దగ్గర ఉండి నిదానంగా మనం ఇలాంటి పనులు ఏంటంటే పచ్చళ్ళకు సంబంధించింది, కర్రీస్కి సంబంధించింది ఇలా దగ్గర ఉండి కొన్ని చేసుకుంటే మనకి బాగుంటాయి అనమాట. కూరైనా లేదా ఇలా పచ్చళ్ళైనా. ఇప్పుడైతే చూసారా, కనీసం ఒక పావు గంట పైనే పట్టిందనమాట ఇవి ఫ్రై చేయటం. అంటే ఫస్ట్ వాయి, రెండో వాయి కనీసం హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. ఇప్పుడైతే మొత్తానికి పావు కిలోలు అంటే అరకిలో కాకరకాయ ముక్కలు అయితే ఫ్రై చేసేసాను. ఇప్పుడైతే ఇదిగండి ఈ లోపల కండ అలాగే గింజలు ఉన్నాయి కదా, ఇవైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండింటిగా సపరేట్గా చేసుకోవడం వల్ల మనకి త్వరగా ఫ్రై అయిపోద్ది. అలాగే ఈ కాకరకాయ ముక్కలు అలాగే గింజలు పెట్టేసి మనం ఫ్రై చేస్తే లోపల బాగా ఉడకదు, మనకి లేట్ పట్టుద్ది అనమాట ప్రాసెస్. ఇలా సపరేట్ సపరేట్గా మనం ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇవి పచ్చళ్ళలో కూడా ఈ గింజ కండ ఒకేసారి కలిపి పెట్టింది కదా, ఇది కూడా మనకి పచ్చళ్ళలో కలుపుకుంటే బాగుంటుంది అనమాట. సపరేట్ సపరేట్గా ఇలా చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగండి ఇలా అయితే ఆయిల్లో ఇలా నెమ్మదిగా స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటాయి అన్నమాట ఎక్కువగా ఫ్రై అయితే. ఇగో ఇలా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ విత్తనాలు కూడా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విత్తనాలు వేసుకోవటం వల్ల అంటే ఈ కండ కూడా కాకరకాయల్లో ఉన్న ఈ కండ కూడా గింజలకు పట్టింది కదా, లేత కాకరకాయలు అనమాట ఇవి. చాలా బాగున్నాయి. ఇలాంటి కాకరకాయలు తీసుకోవటం వల్ల అంటే పండకూడదు అనమాట కాకరకాయలు. పండినవి అయితే వేస్తే అంత టేస్ట్ అయితే రావు. బాగున్న కాకరకాయలు అయితే వేసుకోండి, బాగుంటాయి అనమాట. పచ్చడి కూడా మనకి ఒక్కొక్క నైట్ గడిచే కొద్దీ బాగుంటుంది అనమాట టేస్ట్. ఇప్పుడైతే అవి కూడా తీసేసాను. అదే ఆయిల్లో ఇక్కడైతే తాలింపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే పచ్చెనపప్పు ఇవన్నీ కలిసి ఉన్న ఈ తాలింపు గింజలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. అవి అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే వెండిమిరపకాయలు అయితే ఒక 4-5 అయితే వేసుకున్నాను. పచ్చడి తినేటప్పుడు అవి నంచుకొని తింటుంటే కారకారంగా బాగుంటాయి కదా. ఇప్పుడైతే అవి ఫ్రై అయిన తర్వాత ఇదిగండి ముందుగానే వేడి నీళ్ళలో ఉడకబెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, అదైతే మిక్సీ పట్టుకొని అంటే చల్లారిన తర్వాత అదైతే మిక్సీ అయితే పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత ఇదిగండి ఇప్పుడైతే ఇందులో అయితే వేసేసాను అనమాట. ఈ తాలింపులో వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ప్రాసెస్ మొత్తం సిమ్లో అయితే చేయాలన్నమాట. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా వెడల్పు గిన్నెలో చేసుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చింతపండు మనకి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. మనకి చింతపండు మనకి ఈ పులిహోర కలుపుకుంటాం కదా పేస్ట్ చిక్కగా, అలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా వచ్చేదాకా దగ్గరగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు, అలాగే మెంతులు, ఆవాలు ఫ్రై చేసిన పొడి అయితే వేసాను. ఫ్రై చేసి మాత్రమే వేయండి, బాగుంటుంది అనమాట పచ్చడి టేస్ట్. మాగే కొంది పచ్చడి బాగుంటుంది. మెంతులు ఆవాల పొడి ఫ్రై చేసింది ఒక హాఫ్ అంటే స్పూన్ అన్నర అయితే వేసాను. వేసిన తర్వాత ఇదిగోండి ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. పచ్చళ్ళు అంటేనే ఈ మెంతులు ఆవాల పొడి వేస్తే చాలా కమ్మదనంగా బాగుంటుందన్నమాట. టేస్ట్కి టేస్ట్, ఆ స్మెల్కి స్మెల్. అలాగే ఇక్కడైతే కచ్చాపచ్చిగా దంచుకున్న ఒక 50 గ్రాముల తెల్లగడ్డలు అయితే వేసాను అనమాట. కొంతమంది ఏంటంటే అలాగే వేస్తారు, నేనైతే కచ్చాపచ్చిగా ఇలా దంచి అయితే వేసాను. అలాగే ఫ్రెష్ కరివేపాకు తడి ఏమి లేకుండా ఇలా అయితే వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత ఇదిగండి ఇలా నెమ్మదిగా అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. తడి ఏమి లేకుండా ప్రతి ఒక్క ఐటమ్స్ మనం వేసిన వల్ల మనకి పచ్చడి ఏంటంటే బూజు రాకుండా ఎక్కువ రోజులు నిలవైతే ఉంటుంది. ఈ పచ్చడి అయితే పట్టిన తర్వాత మనం కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటుంది అనమాట. ఎక్కువ రోజులు ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఇప్పుడైతే ఇదిగండి పచ్చడి ఇంకా టేస్ట్గా ఉండాలంటే ఇంగువ అయితే వేసాను. మీకు ఇష్టం ఉంటే మీ ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ అయితే చేయండి. ఈ ఇంగ వేయటం వలన పచ్చడి చాలా కమ్మదనంగా ఉంటుంది. అలాగే ఇక్కడైతే నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను అనమాట. ఒక పక్క అంటే స్టవ్ ఆపిన తర్వాత సాల్ట్ గాని ఉప్పు అయితే కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఆపేసి ఈ పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత అప్పుడైతే ఉప్పు అయితే కలుపుకోవచ్చు, ఉప్పు కానీ సాల్ట్ కానీ. నేను ఏంటంటే ముందుగానే వేసేసాను అనమాట. మీరైతే ఈ పచ్చడి మొత్తం కలిపేసిన తర్వాత అయితే అప్పుడే వేయండి. ఇలా ఆయిల్లో ముందుగానే ఉప్పు కానీ ఈ కల్లుప్పు కానీ వేయటం వల్ల కరగదనమాట, బాగా లేట్ అయితే తీసుకుంటుంది. నేను ఈ పచ్చళ్ళు ఏంటంటే ఆ ఒక్క మిస్టేక్ అయితే చేశాను. నేనైతే ఒక టీ గ్లాస్ మందం అయితే నేను ఈ కల్లుప్పు అయితే వేసాను. అలాగే ఇందులో మళ్ళీ పచ్చడి బాగా టేస్ట్గా ఉండటాని కోసం ఒక చిన్న ముక్క బెల్లం అయితే వేసాను. చాలా బాగుంటుంది. అంటే కాకరకాయ పచ్చడి కదా, బెల్లం అయిపోయినా కూడా బాగుంటుంది. కానీ బెల్లం వేయటం వల్ల ఇంకా చాలా కమ్మదనంగా ఉంటుంది ఈ కాకరకాయ పచ్చడి. టేస్ట్ రెట్టింపు అయిద్ది అనమాట. ఒకసారి వేసి చూడండి. మీకు నచ్చకపోతే అంటే తీయగా అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే బెల్లం వెయ్యరు, వేయకపోయినా కూడా బాగుంటుంది. అంటే ఫ్రై చేసాం కదా మనం కాకరకాయ ముక్కలు, అందుకు టేస్ట్ బాగుంటుంది అనమాట. బెల్లం కొద్దిగా ఒక చిన్న ముక్క వేయటం వలన ఇంకా పచ్చడి తీపి అయితే రాదనమాట. చాలా కమ్మదనంగా ఉంటుంది ఊరే కొద్దీ. ఇక్కడైతే ఏ గ్లాస్ తోటైతే నేను ఉప్పు అయితే కల్లుప్పు అయితే తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి నేను ఈ కారం అయితే వేసాను. వేసిన తర్వాత మొత్తం అయితే ఇలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే మొత్తం ఆ విత్తనాలు ఈ కాకరకాయ ముక్కలు మొత్తం వేసేసి ఇందులో అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇంతే ఈ పచ్చడి చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనం ఈ ప్రాసెస్ అంతా ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా లేట్ అయిపోతుంది అనమాట. కానీ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం ఉప్పు ముందుగానే ఇలా ఉడికేటప్పుడు వేయటం వల్ల కొంచెం నాకు లేట్ అయితే పట్టిందనమాట. ఆయిల్లో మనం మొత్తం హీట్ తగ్గిన తర్వాత సాల్ట్ కానీ కల్లుప్పు కానీ కలుపుకుంటే మనకి త్వరగా కరిగిపోతుంది. లేట్ ప్రాసెస్ అయితే ఉండదనమాట. వెంటనే మనం ఈరోజే పచ్చడి పట్టుకున్న మనం వెంటనే మనం రైస్‌లోకైతే తినొచ్చనమాట. కాకపోతే నాకు ఒక 3 రోజులు పైనే పట్టిందనమాట ఈ ఉప్పు కరగటం వల్ల. అందులో ఆయిల్లో వేస్తే అసలు కరగదనమాట. నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను. 2 డేస్ ఆగిన తర్వాత ఈ పచ్చడి టేస్ట్ ఎలా ఉందో సరే చూపిస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.